రెండు రోజుల నుండి మా సైడ్ కూడా లైట్ గా వర్షాలు పడుతున్నాయి. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉందన్నమాట. ఇప్పుడు దాకా మిషన్ మీద కూర్చున్నాను. ఆకలేస్తుంది, ఏం చేయాలా అని చెప్పి లాస్ట్ కోసం సున్నుండలు మళ్ళీ ప్రిపేర్ చేయాలనుకున్నాను కదా, అది రెడీ చేస్తున్నాను అనమాట. దాంతో పాటు ఇంకా సేమియా కూడా తీసుకొచ్చారు మా ఆయన, అది కూడా చేయమన్నారు. ఇంకా అది కూడా చేస్తున్నాను ఒక పక్క. ఒక వీడియోలో ఏజెన్సీ అంటే ఏంటి, మీకంటూ ఒక కమ్యూనిటీ అలా ఉండదా, ఎప్పుడు చూసినా ఏజెన్సీ అని అంటారు అని కామెంట్ వచ్చింది. ట్రైబల్ ఏరియా అని అర్థం అండి. ట్రైబల్ ఏరియా అంటే మీరు మళ్ళీ కొండనా కోయనా అని కూడా అడుగుతున్నారు కామెంట్స్ లో. కొండ కోయ మాత్రమే కాదండి, అందరూ ఉంటారన్నమాట. ట్రైబల్ పీపుల్స్ మాత్రమే కాదు, హిందీ, తమిళ్ ఇవన్నీ మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ ఉంటారన్నమాట. ఇంకా ట్రైబల్ ఏరియా అంటే ఓన్లీ ట్రైబల్ పీపుల్ మాత్రమే ఉంటారేమో అని అనుకుంటున్నట్టున్నారు. అలా కాదు, అందరూ ఉంటారు. మాది ఇప్పుడు మనది ఇండియా కదా, ఇండియాలో హిందువులు మాత్రమే లేరు కదా, అలాగే ఇక్కడ కూడా అన్నమాట. అంటే ఎగ్జాంపుల్ గా చెప్పాను అనమాట, అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు ఉంటారు అనేసి. సో ఇక్కడ కూడా అంతే. సో ఏజెన్సీ అంటే అర్థమైంది అని అనుకుంటున్నాను. ట్రైబల్ ఏరియాస్ ఉంటాయి కదా, వాటిని ఏజెన్సీ ప్రాంతం అనేసి అంటారు అనమాట. ఇంకా సేమియా చేసేటప్పటికల్లా లాస్ట్ ఇయర్ స్కూల్ నుండి వచ్చేసింది. ఇవాళ నుండి ఎగ్జామ్స్ అంట, చాలా బాగా రాశాను అని హ్యాపీగా తింటుంది. ఫ్యాబ్రిక్స్ లింక్స్ అడుగుతున్నారు కదా, పోస్ట్ లో పెట్టాను అనమాట. లింక్స్ అన్ని అక్కడ ఉంటాయి, లేదంటే వీడియోస్ పైన ఒక ఫోటోలా కనిపిస్తాయి కదా, దాన్ని ట్యాప్ చేసినా వచ్చేసారి చెక్ చేయండి మరి.